ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. కొన్నారా వీటిని? కొన్నారా? ఏ ఊరు వాళ్ళు కొన్నారు?
కొద్దిగా ఆపుకుంటే అయిపోతుంది.
జడ్చర్ల. ఎంత కొంట్రి? జరాబ్ జరాబ్ ఆ బాబు జర కొన్నోళ్ళు ఎవరో జర ఆడ నిలబడదు. ఎవరు మీరే కొన్నారా?
వీళ్ళే ఉన్నాం.
ఎంత రేటు పెట్టి కొంటారు? ఎంత రేటు పెట్టి కొంటారు? కరెక్ట్ చెప్పు రేటు. అట్లా లక్ష లక్ష రూపాయలు పెట్టి కొన్నారట. ఏం పేరు నీ పేరు? జర
ఇట్లా ఇద్దాం ఏమన్నా ఏమన్నా
ఫ్రెండ్స్, ఈయన ఈయననే జడ్చర్లనా పక్కలూరా? గంగాపూర్ జడ్చర్ల మామ్నార్ జిల్లా రైతు అయితే లక్ష రూపాయలు పెట్టి కొన్నాడట. మార్కెట్లో పెబ్బేరు మార్కెట్లో రేట్లు అనేది ఇట్లున్నాయి ఫ్రెండ్స్. మరి ఎవరు అమ్మినా ఎవరు? నీవు అమ్మినావా? ఈయన అమ్మిండు, ఈయన కొన్నాడు రైతు. నీవు రైతేనా?
ఆయన రైతే.
ఏ ఊరు మనది? షేర్పల్లి రైతు అమ్మిండు, గంగాపూర్ రైతు కొన్నాడు. వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. ఇటువంటి వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.